మనం 2 మినిట్స్లో రెడీ అయ్యే నువ్వు పప్పు పచ్చడి రెడీ చేసుకుందామండి. ఈ నువ్వులు కొంచెం బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పచ్చడి మనకి ఎప్పుడైనా కొంచెం నోరు చేదుగా ఉన్నప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు చాలా బాగుంటుందండి. అదే ప్యాన్లో ఒక డ్రాప్ ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని నువ్వులు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఇది టామరిండ్ అండి, టామరిండ్ ప్యూరీ, ఇది స్పూన్ వేసుకుందాం. ఒక ఉల్లిపాయ. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసుకుందామండి, అంతే సింపుల్. మినపప్పు, జీలకర్ర, ఆవాలు. చూసారా, యమ్మీ యమ్మీ టేస్టీ నువ్వు పప్పు చింతపండు pachadi రెడీ.